రేణు దేశాయ్ గారు బద్రి సినిమాతో మన తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోని ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఇంకా ఆ మూవీ టైంలో పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పడిన రేణు దేశాయ్ ఆ తర్వాత సినిమాలు పెద్దగా చేయలేదు. అలాగే రెండు వేల ఎనిమిదిలో ఈ జంట పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళైన ఫోర్ ఇయర్స్కే ఈ జంట విడిపోయారు. విడాకులు గల కారణాలని గతంలో రేణు దేశాయ్ గారు చెప్పినప్పటికీ ఎవరు కూడా ఆమెని పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఆమె మీద సోషల్ మీడియాలో ఏదో ఒక కామెంట్స్ వస్తూనే ఉంటాయి. అయితే విడాకుల తర్వాత పిల్లలు తీసుకుని వెళ్ళిపోయిన ఆమె త్రీ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. అయితే రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో గెలిచిన సంగతి తెలిసిందే. ఈ టైంలో ఒక అభిమాని, వదిన గారు మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుని వివాహం చేసుకుని తన అంతరంగం తెలియకుండానే వెళ్ళిపోయారు. కానీ ఆయన విలువ ఈ రోజు తెలుస్తుంది అంటూ కామెంట్స్ పెట్టారు. ఇంకా ఆ కామెంట్కి రేణు దేశాయ్ గారు విపరీతంగా కోపం తెచ్చుకొని ఎప్పుడూ లేని విధంగా రియాక్ట్ అయ్యారు. మీకు కొంచెం కూడా బుద్ధి ఉంటే ఇలా చెప్పేవారు కాదు. ఆయన నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి ఇంకా ఇలాంటి కామెంట్స్ పెట్టి టార్చర్ చేయకండి, ఇలాంటి మాటలు ఆడకండి అంటూ ఘాటుగానే స్పందించి వచ్చేసారు రేణు దేశాయ్. రేణు దేశాయ్ పెట్టిన కామెంట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.